మా అందరి అభిరుచులకి ఏకైక ఎంపిక మానేపల్లి జ్యువెలర్స్. తరతరాలుగా తరగని స్వర్ణ బంధాలు మన మానేపల్లి జ్యువెలర్స్.
అన్న, జూబ్లీహిల్స్ ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు అన్న?
జరిగింది ఆల్రెడీ అందరు పబ్లిక్ డిసైడ్ అయి ఉన్నారన్న, బీఆర్ఎస్కి వేద్దామని. ఆల్రెడీ పోయినసారి అప్పుడు చేసిన తప్పు ఇరవై నెలల క్రితం ట్వంటీ మంత్స్ బ్యాక్ ఏదైతే తప్పు చేసారో ఇప్పుడు ఆ తప్పు చేయొద్దు అనేసి అనుకుంటున్నారు అందరు కూడా. నేను కూడా అదే అనుకుంటున్నా, బీఆర్ఎస్ వస్తే బాగుంటుంది అనేసి.
అన్న, బీఆర్ఎస్ కాంగ్రెస్ టఫ్ ఫైట్ అంటున్నారు, నిజమా?
టఫ్ ఫైట్ ఏం లేదన్న, కాకపోతే ఒక పదిహేను ఇరవై వేల మెజారిటీతో గెలుస్తారు ఎవరు గెలిచినా. అది బీజేపీ బీఆర్ఎస్ఏ గెలుస్తుంది హండ్రెడ్ పర్సెంట్.
ఇక్కడ నవీన్ యాదవ్కు చాలా మంది మద్దతు వస్తుంది అంటున్నారు, నిజమా కాంగ్రెస్ పార్టీ?
లేదన్న, అది ఒక వాళ్ళు ఏమంటారు అంటే ఒక బావిలో కప్ప అన్న, బావిలో కప్ప దాని నాకు ఇదే తెలుసు ప్రపంచం అని కప్ప అనుకుంటుంది. వాళ్ళు కూడా అంతే, ఒకటే ఏరియాని చూసుకొని మొత్తం ఇది మనకే వస్తుంది సపోర్టు అన్న. జూబ్లీహిల్స్ నియోజకవర్గం చాలా పెద్దది, సో అంతా చూసుకోవాలి. సర్వే అనేది అంతే, ఒకే ఏరియాలో సర్వే చూసుకొని రిజల్ట్ చెప్పడం తప్పు.
అన్న, బీసీ ఓట్లు మరియు ముస్లిం ఓట్లు వన్ సైడ్గా కాంగ్రెస్ పార్టీ కానీ టాక్ నడుస్తుంది, నిజమా?
లేదన్న, ఇప్పుడు బీసీ ఓట్లు అనేది బీసీలు మా పార్టీలో కూడా ఉన్నారు. ఏ పార్టీ అది? BRS party. BRS party అంటే నాకు ఇష్టం అన్న, ఎందుకంటే వాళ్ళు పది సంవత్సరాలలో బాగా డెవలప్మెంట్ చేసిండ్రు, చూసినాము, కొత్త ప్రాజెక్టులు తెచ్చిండ్రు. నల్గొండలో ఇంతకుముందు వాళ్ళు మినిస్టర్లు ఉండే, ఫ్లోరైడ్ సమస్య చాలా ఉండే, బీఆర్ఎస్ వచ్చినాకనే తీర్చింది అది. గొలుసుకట్టు చెరువులు అనేది, డ్యాములు అనేది, కాళేశ్వరం చెరువు అనేది, రైతులు ఇప్పుడు అప్పుడు పదివేలు ఇరవై వేలు ఎకరం ఉండే, ఇప్పుడు కోట్లు పలుకుతున్నాయి, లక్షలు పలుకుతున్నాయి. ఎవరు ఎవరు పుణ్యానే ఇదంతా? కేసీఆర్ పుణ్యానే కదా కాళేశ్వరం.
అన్న, ఇప్పుడు మొత్తానికైతే ఇక్కడ జూబ్లీహిల్స్ ఎవరి జెండా ఎగరబోతుంది?
జూబ్లీహిల్స్లో హండ్రెడ్ పర్సెంట్ గులాబీ జెండా రెపరెపలు ఆడబోతుంది. నవంబర్ పద్నాలుగున సంబరాలకు సిద్ధం కావాలి.
అన్న, ఇప్పుడు హైదరాబాద్లో బీఆర్ఎస్ హవా ముందులానే ఉందంటారా?
హైదరాబాద్లో బీఆర్ఎస్ హవా ఎప్పుడు తగ్గలేదన్నా. ఎప్పుడు ఎప్పుడు తగ్గింది బీఆర్ఎస్ హవా? ఎప్పుడు తగ్గలేదు. హైదరాబాద్ ప్రజలు ఎవరిని కూడా అప్పుడు రెగ్యులర్ ఎలక్షన్స్లో ఒక్క కాంగ్రెస్ అభ్యర్థిని గెలిచిండా ఇక్కడ హైదరాబాద్లో? లేదు. ఎందుకు? హైదరాబాద్ ప్రజలు చాలా తెలివైన మంతులు, తెలివి మంతులు. వారు ఎవరికి ఓటు వేయాలో వారికి ఓటు గెలిపించిండ్రు, డెవలప్మెంట్ చూసి గెలిపించారు ఓటు.